శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము బుధుడు రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. Third February two thousand twenty six రోజున బుధుడు ప్రెజెంట్ ఉన్న రాశి మకర రాశిని వదిలేసి కుంభరాశి లోపల వెళ్ళబోతున్నాడు. కుంభరాశిలో ఇత పూర్వం ముందుగానే రాహు ఉన్నాడు. ఇప్పుడు ఆ భావాల లోపల ఇక ఆ రాశి లోపల ఇప్పుడు బుధుడు కూడా వెళ్ళబోతున్నాడు. అంటే బుధుడు అలాగే రాహు రాబోయే రోజుల్లో యుతి కలయిక కల జరగబోతుంది. ఇందులో పైగా నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే ఎప్పుడైతే రాహు నక్షత్రంలో వెళ్తాడో, శతభిష నక్షత్రం, శతతారక నక్షత్రంలో బుధుడు వెళ్ళిన తర్వాత అప్పుడు బుధుడికి రాహుకి సంబంధించిన స్వభావం ఇంకా గట్టి కలుగుతుంది, ఇంకా గట్టిగా అప్పుడు కలుగుతుంది అని ఒక విషయం తెలుసుకోండి. ఈ బుధుడి రాశి పరివర్తన ఏదైతే సమయం ఉందో ఇది టెన్త్ ఏప్రిల్ వరకు ఉండబోతుంది. పది ఏప్రిల్ వరకు బుధుడు కుంభరాశిలోనే ఉండబోతున్నాడు. ఈ నెల లోపల అంటే ఫిబ్రవరి నెల లోపల ట్వంటీ సిక్స్త్ ఫిబ్రవరి రోజున బుధుడు మళ్ళీ అందులో రెట్రోగేట్ అవుతాడు. మళ్ళీ అందులో రెట్రోగేట్ అయ్యి మళ్ళీ నక్షత్రం వెనకకు వచ్చి మళ్ళీ ముందుకు వెళ్తుంటారు. అంటే మీరు ఎక్కువ శాతం కనుక చూసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో బుధుడికి రాహుకి సంబంధం చాలా గట్టిగా అయితే రాబోయే రోజుల్లో ఉండబోతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ మామూలుగా చెప్పాల్సింది. ఎందుకంటే బుధుడు బుద్ధికారకుడు. బుధుడు మామూలుగా బుద్ధికారకుడు. ఒక జాతకుడి బుద్ధిని అనుసారంగానే ఒక జాతకుడు పనిచేస్తుంటాడు. తెలివితేటలు మనం అంటుంటాం చూడండి, అది బుధుడి దగ్గర వచ్చుద్ది. ఏదైతే stock market, share market, investments ఏవైతే ఉన్నాయో, బిజినెస్ కారకుడు, మార్కెటింగ్ కావచ్చు, సేల్స్ కావచ్చు, ఇవన్నీ అందులోపల ప్రత్యేకంగా ఎక్స్పర్ట్ ఎవరైనా ఉన్నారంటే మర్క్యూరీ, బుధుడు. బుధుడు కనుక సరిగ్గా ఉన్నట్లయితే మార్కెట్ చాలా బాగుంటుంది. బుధుడు సరిగ్గా లేకపోతే మార్కెట్ అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువగా అవుతూనే ఉంటుంటాయి. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ప్రెజెంట్ బంగారం రేట్ కావచ్చు, వెండి రేట్ కావచ్చు, ఇవన్నీ పెరుగుతున్నాయి. ఇందులో గ్రహాలకు ఎంతో కాస్త కొద్ది ప్రభావం అయితే ఉన్నది. ఒక చిన్న మాట చెప్తా, జూపిటర్ అతిచారి వేగంలో వెళ్ళడం వల్ల ఇవి రేట్స్ ఏవైతే ఉన్నాయో పెరుగుతున్నాయి. ఓకే, ఇక మార్కెట్ వరకు కనుక చూసుకున్నైతే మార్కెటింగ్ కావచ్చు, సేల్స్ కావచ్చు, IT కావచ్చు, మిగతా విషయాలు ఏవైతే జాబ్స్ ఉన్నాయో, ఇంటర్నెట్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, IT technology లోపల ఏవైతే నడుస్తున్నాయో ప్రస్తుతానికి ఏఐ కావచ్చు, చాట్ జీపీటీ ఏవైతే నడుస్తున్నాయో, ఆన్లైన్ సంబంధించిన ఏవైతే మీడియా ద్వారా పనులు నడుస్తున్నాయో అవన్నీ మెర్క్యూరీ అలాగే రాహుతో నడుస్తున్నాయి. ఇప్పుడు మీరు కనుక గమనించినట్లయితే వీళ్ళ కలయిక జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళ కలయిక అది ఏ రాశిలో ఉంది? కుంభరాశిలో నడుస్తుంది. బుధుడు రాహు కాంబినేషన్ ఎప్పుడైతే అయినట్లయితే, జాతకంలో కనుక ఉన్నట్లయితే వీళ్ళకి కొన్ని కొన్నిసార్లు మోసం కూడా చేస్తుంటారు, మోసం కూడా పోతుంటారు.
అవుతే రెండు అవ్వాలి. వీళ్ళు కొన్ని కొన్నిసార్లు మోసపోవాలి మొదలు, తర్వాత మోసం చేస్తుంటారు. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి. మీరు ఎప్పుడైనా గమనించి ఉంటారు, మీకు కొన్ని కాల్స్ వస్తుంటాయి. ఈ నంబర్ పైన క్లిక్ చేసి చూడండి, మీ మీ అకౌంట్లో డబ్బులు పడతాయి, ఈ యాప్ ఓపెన్ చేయండి, ఇందులో మీ డబ్బులు పే చేయాల్సి ఉంటుంది. అంటే ఏవైతే మనల్ని మిస్ క్యాల్కులేషన్ చేయాల్సి చాలా ప్రయత్నాలు నడుస్తుంటాయి, స్కామ్స్ లాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ బుధుడి దగ్గరనే ఉన్నాయి. దానికి తోడుగా రాహు ఉండడం వల్ల ఇవి స్కామ్ లోపల ఇంకా ఎక్స్పర్ట్ అవుతుంటారు. వీళ్ళు స్కామ్ లోపల ఇంకా ఎక్స్పర్ట్ అవుతుంటారు. సో రాబోయే రోజుల్లో కనుక చూసుకున్నట్లయితే దీని ప్రభావం ఎక్కువ ఉండబోతుంది. ఏదైనా ఎవరైనా లింక్ పంపించగానే ఓపెన్ చేయని చెప్పగానే అస్సలు ఓపెన్ చేయకండి. బ్యాంకు నుంచి డబ్బులు కట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటుంటాయి. ఎందుకంటే డాటా రాబోయే రోజుల్లో కరప్ట్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. సైబర్ సెక్యూరిటీ రాబోయే రోజుల్లో చాలా పని పెరగబోతుంది. అలాగే మనం ఎక్కడైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామో అది సరైన చోటు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామా లేదా కొద్దిగా క్లారిఫై చేసుకోండి. ఎవరో ఏదో చెప్పారు, చూశారు, నేను అందులోనే పెడతాను, ఇలా మూర్ఖత్వం లోపల అస్సలు వెళ్ళకండి. మనకి దాని పట్ల పూర్తి అవగాహన ఉన్నట్లయితేనే అందులో మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి తప్ప పక్క వాళ్ళు చేస్తున్నారు కాబట్టి నేను ఆ వ్యక్తికి మొత్తం డబ్బు అప్పచెప్తాను చూసుకోనంటే వద్దు. ఎందుకంటే దీని ప్రభావం సిక్స్టీ సెవెన్ డేస్ వరకు ఉండబోతుంది. సిక్స్టీ సెవెన్ డేస్ అంటే దాదాపు రెండు నెలల వరకు దీని ప్రభావం ఉండబోతుంది. మరి ఇది ఓన్లీ నెగటివ్ ఇస్తుంది అంటే కాదు, పాజిటివ్ కూడా ఇస్తుంది. ఎవరైతే విశేషంగా ఆన్లైన్ లోపల పని చేస్తున్నారో, ఆన్లైన్ మాధ్యమం ద్వారా పని చేస్తున్నారో, ఎవరైతే బిజినెస్ ఆన్లైన్ లోపల గ్రోత్ తీసుకెళ్లాలనుకుంటున్నారో, ఎవరైతే విశేషంగా వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ ద్వారా సేల్స్ పెంచుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే వాళ్ళ వాక్కు లోపల కొద్దిగా పరివర్తన చేసి అవతల అవతల వ్యక్తికి మాట మన్నించాలనుకుంటున్నారో, అలాంటి వారందరికీ ఈ మార్స్ సారీ ఈ మెర్క్యూరీ అలాగే ఈ రాహు కాంబినేషన్ చాలా హెల్ప్ అవుతుంది. దీని తర్వాత మళ్ళీ ఇదే రాశి లోపల కుంభరాశి లోపల కుజుడు వస్తాడు, మార్స్ వస్తాడు. అప్పుడు మార్స్ అలాగే మెర్క్యూరీ కాంబినేషన్ అవుతుంది. ఆ సమయకాలం లోపల విశేషంగా దీని ప్రభావం కోపం పైన కనపడుతుంది. కోపం పైన ఎలా కోపం ఉంటుంది తెలుసా? అప్పుడు క్షణికంగా కోపం, చాలా ఫాస్ట్గా క్షణికంగా కోపం, అంత మొండితనం కూడా ఆ ప్రకారంగా రాబోయే రోజుల్లో ఉండబోతుంది. కానీ ఒక చిన్న మాట చెప్తా, మెర్క్యూరీ అలాగే రాహు కాంబినేషన్ ఉండడం వల్ల రాబోయే రోజుల్లో ఎక్కువ శాతం ఏవైతే ట్రాన్సాక్షన్స్ ఉన్నాయో ఇక రాబోయే రోజుల్లో మీరు ఎక్కువ బయట వస్తువులు అయితే మీకు కనిపించవు. ఏవైతే అంత కస్టమర్స్ ఉన్నారో ఆన్లైన్ లోపల మీకు ఎక్కువ కనపడతారు. ఆన్లైన్ లోపలనే చాలా రాబోయే రోజుల్లో గ్రోత్ అయితే కనపడుతుంది. ఇక జాతకంలో బుధ మహాదశ ఎవరికైనా ఉన్నట్లయితే ప్రస్తుత ఈ సమయకాలం మీకోసం చాలా బెస్ట్, ఫెంటాస్టిక్ అని చెప్పుకోవచ్చు. అది లగ్నానుసారంగా డిపెండ్ అయి ఉంటుంది. సో చూసుకొని ఉండడానికి కూడా ప్రయత్నించాలి. కానీ నా దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే మెర్క్యూరీ రాహు కాంబినేషన్ ఏదైతే ఉందో చాలా మంచిది. ఎందుకంటే వీళ్ళు అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు, అలా ఇలా చేయరు. వీళ్ళు అవతల వ్యక్తి బుద్ధిని వీళ్ళు పట్టుకుంటారు.
ఒక వ్యక్తి దేని ద్వారా ఇంత బలంగా ముందుకెళ్తున్నాడు, ఆ దగ్గర ఏదో ఒక స్పెషల్ ఉంటుంది, ఇంత స్మార్ట్గా ఎలా ఉండగలుగుతున్నాడు ఆ వ్యక్తి? బుద్ధి, ఇంటెలిజెన్స్. ఆ ఇంటెలిజెన్స్ని పట్టుకొని రాబోయే రోజుల్లో కొన్ని పనులు జరగబోతున్నాయి. ఈ ప్రకారంగా రాబోయే రోజుల్లో కొన్ని గ్రోత్ కూడా ఉన్నాయి, కొన్ని లాసెస్ కూడా ఉన్నాయి. కానీ ఒక మాట చెప్పాలంటే ఈ మెర్క్యూరీ అలాగే రాహు కాంబినేషన్స్ కొన్ని స్టాక్ మార్కెట్ కావచ్చు, షేర్ మార్కెట్స్ కావచ్చు, కొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవైతే ఉన్నాయో, ఎలక్ట్రానిక్స్ వస్తువులు ఏవైతే బయట కనపడుతుంటాయో, సెల్ ఫోన్ కావచ్చు, టీవీ కావచ్చు, ఫ్రిడ్జ్ లాంటివి ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ విషయాల లోపల రాబోయే రోజుల్లో కొన్ని చేంజెస్ అయితే ఎక్కువ శాతం మీరు చూడగలుగుతారు. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది క్లుప్తంగా చెప్తా, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరి జాతకంలో కనుక ఈ మెర్క్యూరీ అలాగే రాహు కాంబినేషన్ ఉన్నట్లయితే విశేషంగా అలాంటి వారికి ఈ గోచర సమయకాలం రావడం వల్ల ఫెంటాస్టిక్ టైం ఉండబోతుంది. ఫెంటాస్టిక్. అలాంటి వారు కనుక స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్లో ముందు నుంచి ఎవరైనా చేస్తున్నట్లయితే ఈ టైం వాళ్ళకి ఇంకా సపోర్ట్లు అయితే ఇవ్వగలుగుతుంది. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉంది చూసుకుందాం. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ గోచర సమయకాలం మీకు చాలా బాగుండబోతుంది, చాలా బాగుండబోతుంది. విశేషంగా మేషరాశి వారికి తృతీయాధిపతి, షష్ఠాధిపతి ఏకాదశ స్థానంలో గోచరం నడుస్తుంది. ఉపచయ భావాధిపతి ఉపచయ భావాల లోపలనే ఉండబోతున్నాడు, తోడుగా రాహు వెంట ఉన్నాడు. సో ఇది ఉద్యోగంలో కావచ్చు, చేస్తున్న ప్రయత్నంలో కావచ్చు, ట్రావెలింగ్ కావచ్చు, సామాజిక పరంగా చాలా బాధ్యతలు పెరుగుతాయి. ఆ బాధ్యతలు పెరగడం వల్ల దాని పని కూడా మీరు అదే ప్రకారంగా చేయగలుగుతారు, అదే ప్రకారంగా మీరు పని చేయగలుగుతారు. కానీ మీకు రాబోయే రోజుల్లో సపోర్ట్ సిస్టమ్ అయితే చాలా బలంగానే ఉండబోతుంది. సింహరాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఇది చాలా బాగా అని చెప్పుకోవచ్చు. విశేషంగా వ్యాపారం లోపల కొద్దిగా ఎక్స్పాన్షన్ అనేది కనపడుతుంది. మీరు చేస్తున్న వ్యాపారం లోపల విస్తారం అయితే చాలా ఎక్కువగానే ఉండబోతుంది. ఈ విస్తారం ఏదైతే ఉందో ఆన్లైన్ మాధ్యమంతో చేయండి, మీకు ఇంకా సపోర్ట్ సిస్టమ్ అయితే బలంగా వచ్చుద్ది. ఏకాదశాధిపతి సెకండ్ లార్డ్ సప్తమ స్థానంలో ఉండడం వల్ల మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళు ఏదైనా కొత్త పని చేసే అవకాశం అయితే ఇంట్లో కూర్చొని అయితే కనపడుతుంది. ధనుసు రాశి వారికి ఈ గోచర సమయకాలం చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుండబోతుంది. కొన్ని పనుల కోసం ఏంటి, కొన్ని చేయాల్సిన పనుల కోసం కొద్ది జన్మస్థానం నుంచి దూరంగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అలాగే దానితో పాటు కొన్ని పరివర్తనలు కూడా జరుగుతాయి, కొన్ని ప్రయత్నాల్లో కూడా కూడా వృద్ధి చెందుతారు. సింహరాశి అలాగే ధనుసు రాశి అలాగే మేషరాశి వారికి మెర్క్యూరీ ఈ కుంభరాశిలో గోచరం ఏదైతే ఉందో చాలా బాగుంటుంది, ఎందులో ప్రాబ్లం లేదు. ఇంతకు ఒక విషయం తెలుసుకోండి, బుధుడు బుద్ధి కారకుడితో పాటు బుధుడు వాక్కు కారకుడు, బుధుడు వాక్కు కారకుడు కూడా. సో ఈ సమయకాలం లోపల ఎవరికైనా మీరు ఆశ పుట్టించినట్లయితే ఆ ఆశను కనుక ఇచ్చిన మాట మీరు పూర్తి చేయలేకపోతే భవిష్యత్తులో దానికి సంబంధించిన ప్రాబ్లం కూడా మీరు జీవితంలో చూడగలుగుతారు. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారికి ఈ మెర్క్యూరీ గోచరం కనుక చూసుకున్నట్లయితే నార్మల్ అని చెప్పుకుంటే నార్మల్గా వృషభ రాశి వారికి ఈ గోచరం టెన్త్ హౌస్లో జరగబోతుంది. వృషభ రాశి వారికి గోచరం టెన్త్ హౌస్లో జరుగుతుంది. అలాగే మీరు కన్యా రాశి వారికి కనుక చూసుకుంటే సిక్స్త్ హౌస్లో నడుస్తుంది. అలాగే మకర రాశి వారికి సెకండ్ హౌస్లో నడుస్తుంది.
ఆన్లైన్ మాధ్యమం ద్వారా ఏదైనా మీరు లోన్స్ కనుక తీసుకున్నట్లయితే ఆన్లైన్ యాప్స్ కావచ్చు, ఆన్ బ్యాంక్ ద్వారా కావచ్చు, లోన్స్ కోసం ఏదైనా మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే అక్కడి నుంచి మీకు తప్పకుండా లోన్ వచ్చుద్ది. కానీ అర్ధ త్రికోణం లోపల Rahu Mercury combination is fantastic. విశేషంగా బిజినెస్ మెన్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఇది చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు మీ వ్యాపారంకి, అలాగే మీ వ్యక్తిగత జీవితం లోపల కొన్ని మార్పులు చేసుకోవడానికి. ఎందుకంటే ఒక విషయం గమనించండి, ఇక్కడ కన్యా రాశి వారికి మర్క్యూరీ టెన్త్ లార్డ్ కూడా అవుతాడు, దశమాధిపతి కూడా అవుతాడు. సో కెరియర్ లోపల ఆకస్మికంగా కొన్ని చేంజెస్ అవుతుంటాయి. మకర రాశి వారికి అయితే సెకండ్ హౌస్లో గోచరం ఆటోమేటిక్గా ఉంది. ఎందుకంటే నైన్త్ లార్డ్ అలాగే సిక్స్త్ లార్డ్ సెకండ్ హౌస్లో ఉండడం ఇది కొద్దిగా ప్రాపర్టీకి సంబంధించిన విషయాల్లో, ఇది కొద్దిగా లోన్స్కి సంబంధించిన విషయాల్లో, ఇది కొద్దిగా ఆస్తి పాస్తులకు సంబంధించిన విషయాల లోపల కొన్ని సంథింగ్ చేంజెస్ అయితే అవుతాయి. లేకపోతే మీ ఆ విషయాల లోపల మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు అయితే కనపడతాయి. కానీ ఒక మాట కనుక చూసినట్టే బుధుడిది మూల త్రికోణ రాశి కన్యా రాశి నైన్త్ హౌస్లో ఉండడం వల్ల కొద్దిగా మీ సోర్సెస్ లోపల ఎక్స్పాండ్ అయితే రాబోయే రోజుల్లో ఉండే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. అలాగే కొన్ని అప్పులు కూడా రాబోయే రోజుల్లో మరీ ఎక్కువగా పెరగబోతున్నాయి. ఇంకో విషయం కనుక గమనించినట్లయితే ఇది వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారికి బాగానే ఉంది ఆర్థిక పరంగా, కానీ హెల్త్ పరంగా అంత అనుకూలంగా లేదు. ఆరోగ్యపరంగా మర్క్యూరీ రాహు కాంబినేషన్ ఇది అంత మంచిది కాదు, అంత మంచిది అయితే అస్సలు కాదు. విశేషంగా ఇదేంటంటే మీ నరాలు ఏవైతే ఉన్నాయో, మీ శ్వాస నళిక ఏదైతే ఉందో అక్కడ ప్రాబ్లం చేయగలుగుతారు. ఇది మీరు తెలుసుకోండి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారి కనుక క్షమించండి మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది.
చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. చూసుకున్నట్లయితే ఈ గోచర సమయకాలం బుధుడిది విశేషంగా మీ పట్ల అనుకూలంగా అని చెప్పుకోవచ్చు. బుధుడిది విశేషంగా మీ పట్ల ప్రభావం అనుకూలంగా ఉండబోతుంది. ఈ మిథున, తుల, కుంభరాశి వారికి మెర్క్యూరీ కారకుడు అవుతాడు. మెర్క్యూరీ కారకుడు అవుతాడు. మిథున రాశి వారికి రాశాధిపతి, లగ్నాధిపతి అవుతాడు. తులా రాశి వారికి భాగ్యాధిపతి అవుతాడు. అలాగే కుంభరాశికి పంచమాధిపతి అవుతాడు. సో ఇది ఒక రకంగా చెప్పాలంటే ఏ ప్రకారంగా చూసినా మిథున, తుల, కుంభరాశి వారికి బుధుడిది గోచరం ఏదైతే ఉందో బాగుంటుంది. మెల్లమెల్లగా గ్రహాలన్నీ మారబోతున్నాయి. మెల్లమెల్లగా అన్ని గ్రహాలు మారబోతున్నాయి. సో ఈ మారే స్వభావం బుధుడి దగ్గర ఉండడం వల్ల బుధుడు రిజల్ట్ చాలా ఫాస్ట్గా ఇస్తాడు. అలాగే రాబోయే రోజుల్లో మిథున, తుల, కుంభరాశి వారి జీవితంలో కూడా కొన్ని సడన్లీ మార్పులు కూడా జరగబోతున్నాయి. వ్యాపారం లోపల గ్రోత్ కనపడుతుంది. ఆన్లైన్ మాధ్యమంతో ఏదైనా చేస్తున్నట్లయితే అందులో ఇంకా ప్రగతి, ఇంకా డెవలప్మెంట్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం పెంచుకోండి. విశేషంగా ఇక్కడ మిథున రాశి వారికి అయితే చాలా బాగుంది. మీరు ఏం చేసినా కూడా, ఎలా చేసినా కొద్దిగా ఎక్కువ చేయండి, బాగా చేయండి, ఆలోచించి చేయండి. ఎవరైనా ఏదైనా మీకు చెప్తే దాన్ని పాటించండి, అబ్జర్వ్ చేయండి. ఆ వ్యక్తి మనకి ఇలా ఎందుకు చెప్పాడు, చేస్తే పోలే, చేసి చూడండి. మంచి చెప్పిన వ్యక్తికి హండ్రెడ్ పర్సెంట్ మంచి జరుగుతుందండి. మీరు ఇతపూర్వం కనుక మంచి చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు చాలా బాగుంటుంది. ఇతపూర్వం మీరు కొన్ని తప్పులు చేసినట్లయితే ఇప్పుడు దాన్ని సరిదిద్దుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఓకే, తులారాశి వారికి గోచరం ఫిఫ్త్ హౌస్లో ఉంది. ట్వెల్త్ లార్డ్ ఫిఫ్త్ హౌస్లో ఉండడం ఇది కొద్దిగా బుర్ర తినే అవకాశాలు ఉంటాయి. కొద్దిగా బుద్ధి సరైన చోటు పనిచేయదు, కానీ బుద్ధి చాలా ఎక్కువ పని చేస్తుంది, కానీ సరైన చోటు పనిచేయదు. ఒక విషయం తెలుసుకోండి, చాలా కష్టపడడం వేరు, అవసరమైన చోటు కష్టపడడం వేరు. రెండు రెండులో చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. ఓకే, ఇంకో విషయం కనుక చూసుకున్నైతే తులారాశి వారికి ఇది పంచ నైన్త్ లార్డ్ ఫిఫ్త్ హౌస్లో ఉండడం ఇది చాలా మంచిది. ప్రేమ వివాహం లోపల పెళ్లి అయ్యే అవకాశాలు రాబోయే రోజులు ఎక్కువగా ఉండబోతున్నాయి. కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఇది మీ రాశి లోపలనే జరుగుతుంది. అష్టమాధిపతి అలాగే పంచమాధిపతి రాశిలో గోచరం ఉండడం, ఇది చాలా రాహుతూ ఉండడం, వ్యక్తిత్వం లోపల సడన్లీ చాలా మార్పులు అయితే అవుతాయి. ఆన్లైన్ మాధ్యమంతో చేసే ప్రతి ట్రాన్సాక్షన్ కేర్ఫుల్గా మీరు చేయండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే మీ వ్యక్తిగత జీవితం లోపల మీరు ఎవరికైనా సలహా ఇచ్చినట్లయితే రాబోయే రోజుల్లో అది హండ్రెడ్ పర్సెంట్ చాలా పాజిటివ్ రిజల్ట్స్ అయితే వాళ్ళు చూడగలుగుతారు. అంటే ఎవరైతే కౌన్సిలింగ్ కావచ్చు, ఎవరైతే మార్గదర్శనం చేస్తుంటారో, ఎవరైతే అస్ట్రాలజర్స్, అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారో, పండితులు, బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెర్క్యూరీ ఈ గోచరం కుంభరాశి వారికి బాగుంటుంది. కర్కటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఇది ఈ రాశుల వారికి అంత అనుకూలంగా ఉండదు.
రాహు వెంట ద్వాదశ మోక్ష త్రికోణాధిపతి తోడుగా ఉండడం వల్ల, మోక్ష త్రికోణ స్థానంలోనే సంబంధం ఉండడం వల్ల ఇదంతా అనుకూలంగా ఉండదు. ఏదో ఒక విషయాల లోపల మిమ్మల్ని బాధ పెట్టే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఏదో ఒక విషయాల పట్ల మిమ్మల్ని హాని కలిగించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదో ఒక విషయాల లోపల మిమ్మల్ని మానసికంగా నిద్రలేని రోజులు చేయాల్సిన అవకాశాలు ఉన్నాయి. ఏదో ఒక విషయం లోపల మీకు విశేషంగా చెయ్యని తప్పు కూడా శిక్ష అనుభవించాల్సిన అవకాశాలు ఉన్నాయి. కానీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు ఆన్లైన్ మాధ్యమంతో మీరు ఏం చేసినా కూడా కొద్దిగా జాగ్రత్తగా అవేర్నెస్తో చేయడానికి ప్రయత్నించండి. ఇక్కడ ఒక విషయం కనుక గమనించినట్లయితే కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారికి, విశేషంగా కర్కాటక రాశి వారికి అష్టమ స్థానంలో జరుగుతుంది. అష్టమ స్థానం లోపల మెర్క్యూరీ ఇది చాలా బెస్ట్ రాహుతో ఉండడం వల్ల. ఇది ఎవరైతే చాలా సూక్ష్మాతి సూక్ష్మ లోపల ఆలోచించుతున్నారో చాలా బెస్ట్ ఉంటుంది. పైన పైన చూసే వారికి ఇది విశేషంగా టెన్షన్ ఇచ్చుద్ది. బుధుడు బుద్ధి ఆలోచించే విధానం కనుక సరైన చోట ఆలోచించితే ఆన్సర్ చాలా ఫాస్ట్గా ఒరిజినల్ ఆన్సర్స్ మీకు దొరుకు దొరుకుతాయి. మీరు ఓన్లీ టెన్షన్ టెన్షన్లో కనుక మీరు ఉన్నట్లయితే, ప్రెజెంట్ నడుస్తున్న విషయాలు కనుక సంబంధించి భయపడుతున్నట్లయితే ఇది మిమ్మల్ని చాలా బలహీనంగా చేయగలుగుతుంది. రెండోది, వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానంలో ఉండబోతుంది. కుటుంబం లోపల అదే రకంగా తీసుకున్న నిర్ణయాల వల్ల పది మంది మిమ్మల్ని సహకరించే అవకాశం అయితే లేదు. కానీ మీరు తీసుకున్న నిర్ణయం అవసరం ఉందా లేదా ముందు అది ఆలోచించండి. ఎందుకంటే మెర్క్యూరీ ఇక్కడ మీ లెవెన్త్ లార్డ్ కూడా అవుతాడు, లెవెన్త్ లార్డ్ కూడా అవుతాడు. సో ఇంపార్టెంట్ అయితేనే చేంజెస్ చేయండి, లేకపోతే ఎలా అయితే నడుస్తుందో అలాగే వదిలేయండి. రాబోయే రోజులు సామాజికంగా లేకపోతే సమాజంతో పాటు ఉండే సంబంధం వల్ల మనసులో ఒక రకమైన ఒత్తిడి పెరుగుద్ది. ఇక మీనరాశి వారు కనుక చూసుకున్నట్లయితే పన్నెండు స్థానం లోపల ఈ గోచరం నడుస్తుంది. కాలచక్రంలో కనుక చూసుకున్నట్లయితే మీనరాశి లోపల మీనరాశి వచ్చింది ట్వెల్త్ హౌస్ లోపల. ఇక్కడ గోచరం చూసుకుని కూడా మీన రాశిలో అంటే మీన రాశి వారికి ట్వెల్త్ హౌస్లో మెర్క్యూరీ ఉండడం వల్ల ఇది కొన్ని విషయాల్లో అంత అనుకూలంగా రిజల్ట్స్ అయితే ఉండవు. కానీ ఇక్కడ మెర్క్యూరీ ట్వెల్త్ హౌస్లో రాహు వెంట ఉండడం వల్ల ఎవరైతే విదేశాల లోపల వ్యాపారం చేయాలనుకుంటున్నారో, ఎవరైతే విదేశాల్లో ఉంటున్నారో, విదేశాల లోపల పర్మనెంట్ సెటిల్ ఎవరైనా ఎవరైనా ప్రయత్నం నడుస్తున్నట్టయితే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఫోర్త్ లార్డ్ అలాగే సిక్స్త్ ఫోర్త్ లార్డ్ అలాగే సెవెంత్ లార్డ్ కాంబినేషన్ ట్వెల్త్ హౌస్లో ఉంది. దీనికి జూపిటర్ ఆస్పెక్ట్ సంబంధం కూడా ఉంది. సో ఇది సెటిల్మెంట్ కోసం అయితే చాలా బాగుంది అవుట్ ఆఫ్ కంట్రీ లోపల. కానీ ఇక్కడ ప్రెజెంట్ చూసుకున్నట్లయితే ఇది కొద్ది కొన్ని విషయాల లోపల తప్పుడు దారులు అయితే కనబడుతున్నాయి. దాంపత్య జీవితం లోపల భర్తతో సంబంధం సరిగలేకపోవడం, లేకపోతే భర్త హెల్త్ కావచ్చు, భర్త కెరియర్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉండి తీరుతాయి. ఫోర్త్ లార్డ్ ఇంకా ట్వెల్త్ హౌస్ ఉండడం అంటే ఏంటంటే కొద్దిగా మదర్ కావచ్చు, కుటుంబం లోపల అనవసరమైన విషయాలకి తగులు అవుతుంటాయి, అన్నెసెసరీగా అవుతుంటాయి అని రాబోయే రోజుల్లో జన్మస్థానం నుంచి దూరంగా వెళ్ళే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఇది ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోవడం అయితే జరిగింది. కానీ ఒక మాట కామన్ చెప్తా, ఎక్కడ కూడా బుధుడు బుద్ధి కారకుడు. బుధుడు విశేషంగా ఏంటంటే ఇంటలెక్చువల్ కారకుడు.
ఏదైనా పని చేసేటప్పుడు కొద్ది బుద్ధిని ఉపయోగించండి. బుద్ధిని ఉపయోగించే పని చేయండి. ఎందుకంటే బుధుడు రాహుతో ఉన్నాడు. సో ఈ రాహుతో బుధుడు మనిషిని ఏదైనా చేయించగలుగుతాడు. మీరు రాబోయే రోజుల్లో ఈ రోజు చూసిన పరిస్థితి వేరు, ఇంకొక పది రోజులు చూడండి, మీరు ఏవైతే చూస్తున్నారో దాన్ని మొత్తం లుక్కే చేంజ్ అవుద్ది, మొత్తం లుక్కే చేంజ్ అవుద్ది. ఏదైతే మీకు డిస్ప్లేలో కనపడుతుందో అది కూడా మొత్తం చేంజ్ అవుతుంది. అంతెందుకు, మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళ స్వభావం ఇంకా పది రోజుల్లో మీరే గమనించండి, చాలా చేంజెస్ అవుతాయి. బుధుడు పిల్లల కారకుడు. మీ స్నేహితులు కూడా బుధుడు వస్తాడు. స్నేహితులు కూడా చాలా మార్పులు జరుగుతాయి. పరిహారం ఏదైనా ఉందా అంటే ఉంది. పక్షులకి పదార్థ పక్షులకు విశేషంగా ఆహారం వేయండి. పక్షులు ఏవైతే తింటాయో దాని ఆహారం వేయండి. రెండోది, ప్రతిరోజు అంటే ప్రతిరోజు ప్రాణాయామం మీరు తప్పకుండా చేయాల్సిందే. ప్రాణాయామం ప్రతిరోజు చేయండి, పక్షులకు ఆహారం వేయండి, కుదిరినట్లయితే పుస్తకాలు చదవడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.